Hi friends, welcome to my channel bhavithinktalks. మీరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. మనం వచ్చేసి బిగ్ బాస్ రివ్యూ చేస్తున్నాను. మీకు కొత్తగా మా ఛానల్స్ వీడియోస్ చూస్తున్నట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఆ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. మీకు ఫర్దర్గా నేను ఏమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్గా వస్తాయి, అలా చూడొచ్చు అన్నట్టు. నాకు మీ సపోర్ట్ అనేది నాకు చాలా కావాలి. మీ సపోర్ట్ వల్లనే ఇంకా చాలా వీడియోస్ చేయాలనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్స్ అనేది చాలా తక్కువ వస్తున్నాయి, లైక్ చేయండి. అట్లే కామెంట్ కూడా చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి, బిగ్ బాస్లో ఏం జరుగుతుంది, ఏంటిది అదే అనేది విషయంలో కూడా మీరు కామెంట్ చేయొచ్చు. నేను ఎలా చెప్తున్నాను, రివ్యూస్ బాగున్నాయా బాగాలేవా అనేది కూడా అది కూడా మీరు కామెంట్ రూపంలో నాకు చేస్తే నేను దాన్ని సరిదిద్దుకొని ఇంకా బెటర్గా కన్వే చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఏ విషయమైనా కూడా నాకు సజెషన్స్ అనేది మీరు పంపిస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ముందుగా వచ్చేసి ఈరోజు వచ్చేసి బిగ్ బాస్ రివ్యూ చెప్పుకుందాం మనము. మనం వెళ్దామా బిగ్ బాస్ రివ్యూలోకి? ఓకే అండి. ఈరోజు వచ్చేసి ఫ్యామిలీ వీక్గా ఉన్నది. ఇద్దరు ఫ్యామిలీలు వచ్చేసారు, అదొకటి జరిగింది. అండ్ ప్రేరణకు అండ్ గౌతమ్కు ఆర్గ్యుమెంట్స్ గొడవ జరిగింది. బిగ్ బాస్ ఇంకోటి ఎంటర్టైన్మెంట్ అని చెప్పేసి ప్రేక్షకులను ఎంటర్టైన్మెంట్ చేయాలని చెప్పేసి అదో టాస్క్ ఇచ్చాడు. అందరూ ఒక ఎంటర్టైన్మెంట్ లెవెల్లో ఉన్నారు. కానీ మా టేస్టీ తేజ వచ్చేసి చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోతుండే, ఎందుకంటే ఫ్యామిలీ వీకే కదా, వాళ్ళ అమ్మ రాలేదు, అమ్మని తీసుకురాలేకపోతున్నా అని చెప్పేసి అవన్నీ మనం ముచ్చట్లన్నీ చెప్పేసుకుందాం. ఏమేం జరిగింది, ఎలా ఎలా ఉన్నారు, ఏంటిది అనేది అదంతా డిస్కస్ చేద్దాం మొత్తం టోటల్ మీద. ఓకేనా? వెళ్దామా బిగ్ బాస్ లోపలికి? వెళ్దాము. ఓపెన్ చేయగానే వచ్చేసి తెల్లారితే తెల్లారి కాగానే సాంగ్ వస్తుంది అన్నట్టు, రామ్కి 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 అని ఎన్టీఆర్ నటించిన సినిమాలో నుంచి ఆ సాంగ్ వస్తుంది. ఈ బంతిపూల జానకి బంతిపూల జానకి అని సాంగ్ వచ్చి ఆ సాంగ్ తోనే అందరూ వచ్చేసి గుడ్ మార్నింగ్ చెప్పేసి డ్యాన్స్ చేస్తారు. డ్యాన్స్ చేసిన తర్వాత అది అయిపోయిన తర్వాత ప్రేరణ వచ్చేసి గౌతమ్ను వెజిల్స్ కడగాలి అని చెప్పేసి రా అని చెప్పి పిలుస్తుంది. పిలిస్తే అప్పుడు గౌతమ్ అంటాడు, నాకు పార్ట్నర్ ఎవరు అని చెప్పేసి చెప్తాడు, అడుగుతాడు. నువ్వు ఫస్ట్ అయితే పనిష్మెంట్ ఇచ్చినా కదా, నువ్వు ఫస్ట్ అయితే నువ్వు కడుగు, నేను చూస్తా అని చెప్పేసి ప్రేరణ అంటది. లేదు నాకు పార్ట్నర్ ఎవరు అనేది చెప్తేనే నేను వదిలి కడుగుతా అని చెప్పేసి ఈ ఆర్గ్యుమెంట్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అక్కడే గొడవ అవుతుందని చెప్పేసి వీళ్ళు అవినాష్ టేస్టీ తేజ వచ్చి ముంగట నిలబడి చూస్తుంటారు. ఏదేంటంటే కామెడీ లెక్క చేద్దాము అనే లెవెల్లో వచ్చినట్టు అయితే నాకు అనిపించింది. గొడవ అవుతుందో చూద్దాం అన్నట్టుగా అయితే నాకు అనిపించలేదు అక్కడ. ఆ విషయం జరుగుతుంటే ఇద్దరు ఆర్గ్యుమెంట్ చిన్నగా అయిపోతే కంప్లీట్ అయింది. ఓ ఇప్పుడే అయిపోయింది ఆ గొడవ అని చెప్పేసి అనుకుంటూ మళ్ళీ అవినాష్ ఇట్లా తేజ ఇట్లా వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయి అక్కడనే వచ్చేసి పృథ్వీ ఇట్లా స్క్రీన్ ఫేస్ కావాలా, స్క్రీన్ ఫేస్ కావాలా అని చెప్పేసి పృథ్వీ అంటాడు. అయిపోయిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోతారు. గౌతమ్ ఇట్లా విజిల్స్ స్టార్ట్ చేస్తుంటారు. రోహిణి వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటది. హెల్ప్ చేస్తూ ఉంటే ఈమె మళ్ళీ వీళ్ళిద్దరికి ప్రేరణకు అండ్ గౌతమ్కు మళ్ళీ స్టార్ట్ అవుతుంది గొడవ. ఇది గొడవ చేసుకోవాలని చేసుకుంటున్నారా, లేకపోతే ఏదో స్క్రీన్ ఫేస్ కోసం చేసుకుంటున్నారా, లేకపోతే కంటెంట్ తీసుకోవడానికి రావడానికి చేస్తున్నారా అని అయితే నాకైతే అర్థం కాలేదు. కానీ గౌతమ్ అయితే ఓవర్ యాక్టింగ్ అయితే, ఎందుకంటే వర్క్ చేయాలని ఇష్టం లేకుండా చేస్తూ గొడవ పెట్టుకోవడానికి అయితే ట్రై చేస్తున్నట్టు అయితే నాకు అనిపించింది. ప్రేరణ కూడా కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నట్టు కూడా అనిపిస్తుంది. కానీ అంత పనిష్మెంట్ ఇచ్చినప్పుడు నువ్వు చేయాలి, నీకు పార్ట్నర్ అనేది నేను తర్వాత చూస్తాను, మెల్లగా నువ్వు చేస్తూ ఉంటే వాళ్ళని యాడ్ చేస్తూ ఉంటా, హెల్పింగ్ అనేది. కానీ నువ్వే ఏం చేయకుండా లేజీగా అన్ని తప్పించుకుంటూ తిరుగుకుంటూ ఉంటే ఇంకా ఎవరిని హెల్ప్ చేయని ఇస్తా, ఎవరు వస్తారో చేస్తారు అన్నట్టు ప్రేరణ మాట్లాడుతుంది. ఇక్కడ ప్రేరణ అన్న పాయింట్స్ అయితే 100% బాగానే అనిపించింది. గౌతమ్ ప్రతి దానికి నాకు ఎవరన్నా కావాలి నేను చేస్తా, లేకపోతే చెయ్య అని చెప్పి నేను చేయనే చెయ్యను ఇలా మాట్లాడుతుంటే, రూడ్గా మాట్లాడుతుంటే అన్నట్టు లెవెల్గా గౌతమ్ అంటున్నాడు. కానీ అక్కడ ప్రేరణ మాట్లాడిన పాయింట్స్లో అయితే రూడ్ అయితే ఏం లేదు, నువ్వు ఖచ్చితంగా చేయాలి, పనిష్మెంట్ ఇచ్చారు కాబట్టి పనిష్మెంట్ చేయాలని చెప్పేసి చెప్తుంది. కానీ ఇక్కడ గౌతమ్ పనిష్మెంట్ నుంచి తప్పించుకోవడానికి ట్రై చేస్తున్నట్టయితే నాకు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేయండి. అక్కడ డిస్కషన్ చాలా ఓవర్గా ల్యాప్ అనేది జరిగింది. వేరే పర్సనల్ విషయాలు పోయింది, నువ్వు ఇట్లా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతావు, నువ్వు తెలియకుండా నువ్వు బ్యాడ్ వర్డ్స్ వాడతావు అని చెప్పేసి ప్రేరణ అనడం, నువ్వే బ్యాడ్ వర్డ్స్ వాడతావు అని చెప్పేసి గౌతమ్ అనడము, నువ్వు వేరే వేరే విషయాలకు వచ్చి వస్తుంది, పర్సనల్గా అయితే పోతుంది అది. ఈ ఇద్దరు ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఉంటే ఈ మూమెంట్ లో రోహిణి అంటుంది, మీరు ఏందబ్బా ఇక్కడ మీరు మాట్లాడుకుంటా తిట్టుకుంటూ ఉంటే విజువల్స్ మొత్తం నా మీద పడే పని భారం మొత్తం నా పడుతుంది, మీరు సైలెంట్గా వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి ఈ సిచ్యువేషన్ అంటుంది. నేను నబీల్ అక్కడికి వచ్చేసి చూస్తూ ఉంటాడు అన్నట్టు గొడవ ఎట్లా జరుగుతుంది. మళ్ళీ నబీల్ కూడా చెప్తాడు అది కాదు వదిలేసి చెప్తాయి అని చెప్పేసి నబీల్ గౌతమ్ చెప్తూ ఉంటే మళ్ళీ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ గౌతమ్ సైలెంట్ గా మళ్ళీ వెళ్ళిపోతాడు. అప్పుడు వచ్చి ప్రేరణ మళ్ళీ వాష్ అనేది చేస్తూ ఉంటది వెజిల్స్ ఇట్లా. రోహిణి అండ్ ప్రేరణ నాకు తర్వాత వచ్చేసి చెప్తూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ రోహిణి దగ్గరకు వచ్చి గౌతమ్ చెప్తాడు అన్నట్టు, ఎప్పుడైనా వెజిల్స్ నేను మధ్యాహ్నం కడుగుతాను, అంతకుముందు ఏమైనా అవసరం ఉంటే చెప్తే నేను వచ్చి కడుగుతాను, ఇవి హౌస్లో ఎవరు చెప్పినా నేను చేయను, నువ్వు వచ్చి నాకు చెప్తే నేను చేస్తానని చెప్పేసి గౌతమ్ రోహిణితో అంటాడు. నబీల్ వచ్చేసి లోపలికి వచ్చేసి నుంచి బయటకు వచ్చేసి నీకు ఇట్లా పృథ్వీ ఇట్లా వాళ్ళు కూర్చుంటే చెప్తూ ఉంటాడు అన్నట్టు. గౌతమ్ కొంచెం ఓవర్ చేస్తున్నట్టు అనిపించింది, లేజీగా పని తప్పించుకోవడానికి ఇట్లా ట్రై చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే అదని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత వచ్చేసి మా అందరూ హాల్లో కూర్చుంటారు. కూర్చుని తర్వాత అక్కడ బిగ్ బాస్ అనేది ఆనంద్ చేస్తాడు. ఇది అక్కడ సోఫా మీద అందరూ కూర్చుంటారు. కూర్చుంటే ఈ రోజు వచ్చేసి ప్రేరణ నువ్వు మెగా చిప్ కావడం వల్ల ఇంట్లో అవసరాల కోసం నువ్వు సూపర్ మార్కెట్కి వెళ్ళి సామాన్లని తీసుకురావాలని చెప్పి చెప్తారు అన్నట్టు. చెప్తే ప్రేరణ వచ్చేసి రెడీ ఉంటుంది. బజార్ మోగంగా వచ్చేసి లోపలికి వచ్చేసి వెజిటేబుల్స్ ఇట్లా అవసరమైన సరుకులు అనేది కింద పెట్టేసుకుంటుంది. మొత్తం టోటల్ అన్ని తీసేసుకున్న తర్వాత వెజిటేబుల్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళంతా వస్తారు అన్నట్టు సామాన్ తీసుకుపోవడానికి, కూరగాయలు ఇట్లా అవన్నీ తీసుకుపోవడానికి. ఈ విష్ణుప్రియ చెప్తుంది, మీరు మాత్రం అయితే దొంగతనం ఓవర్ చేయకండి ప్లీజ్, ఎందుకంటే ఆల్రెడీ ఇది వరకు దొంగతనం చేసినాయి అవన్నీ వీడియోస్ నుంచి బిల్ వేసి ప్రైజ్ మనీ నుంచి కట్ చేశాను కదా బిగ్ బాస్, మళ్ళీ ఇప్పుడు దొంగతనం చేస్తే మళ్ళీ కట్ చేపించి పంపిస్తాడని చెప్పేసి విష్ణుప్రియ అనుకుంటూ చెప్తుంది అన్నట్టు. వీడికి వచ్చేసి అందరూ సామాన్ తీసేసుకొని లోపలికి చేసేస్తారు. తర్వాత వచ్చేసి బాత్రూంలో వచ్చేసి డిస్కషన్ జరుగుతూ ఉంటది. మామూలుగా మాట్లాడుకుంటుంటే ఇంకా అవినాష్ అంటాడు, ఇంకా కొన్ని 5 రోజులు ఉన్నది కదా, సీట్స్ గురించి నీకు పనిష్మెంట్ గురించి మాట్లాడుతుంటారు, పనిష్మెంట్ అనేది తీసేస్తారు కావచ్చు తీ అని చెప్పాను. కానీ అప్పుడే బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు, నబీల్ కన్వెన్షన్ రూమ్కు రాండి అని చెప్పి పిలుస్తాడు అన్నట్టు. కన్వెన్షన్ రూమ్కు రమ్మని చెప్పంగానే నబీల్ వచ్చేసి ఆ నేనా అని చెప్పేసి అంటాడు. ఆ నీ పేరే పిలిచారు నువ్వే పో అని చెప్పి చెప్తే అప్పుడు నబీల్ వచ్చేసి కన్వెన్షన్ రూమ్కి పోతాడు. పోయే వరకు ముంగట ఒక బౌల్ అనేది ఉంటుంది, అందులో క్యారెట్ హల్వా అనేది పెట్టి ఉంచుతాడు బిగ్ బాస్. ఎలా ఉన్నారు మీరు నబీల్ అని చెప్పంటే నేను బాగానే ఉన్నా బిగ్ బాస్ అంటే, ఎలా సాగుతుంది గేమ్స్ అంటే బాగానే సాగుతుంది అని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత ఇప్పుడు నీకు ఇచ్చిన పనిష్మెంట్ స్వీట్స్ పనిష్మెంట్ ఈ బిగ్ బాస్ ఇంకా 5 వీక్స్ ఉన్నది కాబట్టి ఈ పనిష్మెంట్ అనేది రద్దు చేస్తున్నాడు అని చెప్పేసి చెప్తాడు అన్నట్టు. అందుకే ఈ ముంగట ఉన్న హల్వా మీరు తినొచ్చు అని చెప్పి చెప్తాడు అన్నట్టు. చెప్పగానే బిగ్ నబీల్ వచ్చేసి ఆ స్వీట్ అనేది క్యారెట్ స్వీట్ అనేది తింటూ ఉంటాడు. తినుకుంటా మొన్న ఇంట్లో క్యారెట్ స్వీట్ చేశారు కానీ అందులో పాలు ఎక్కువ ఉన్నాయి క్యారెట్ తక్కువ ఉన్నది అని చెప్పేసి ఇది బాగుంది బిగ్ బాస్ అని చెప్పేసి తింటాడు. తిని బయటకు వచ్చి చెప్తాడు అన్నట్టు, బిగ్ బాస్ ఇట్లా పిలిచాడు, నాది స్వీట్స్ పనిష్మెంట్ అనేది తీసేశాడని చెప్పేసి చెప్పిండు, నాకు అక్కడ క్యారెట్ హల్వా కూడా ఇచ్చాడు, నేను తిన్నాను, అక్కడ వాటర్ లేకుండే అని చెప్పేసి చిన్న పిల్లల లెక్క పనిష్మెంట్ ఉన్నది కాబట్టి చిన్న పిల్లల లెక్క మాట్లాడుతూ ఉంటాడు అన్నట్టు. వాటర్ లేవు కదా వాటర్ కోసం వచ్చి నేను తాగుతున్నా అని చెప్పేసి చెప్తూ ఉంటాడు అన్నట్టు. తర్వాత వచ్చేసి ఇక్కడ రోహిణి ఇట్లా పేరు కూర్చొని మాట్లాడుకుంటారు, విజయనగరం స్ట్రీట్ ఉంటారు. నేను అప్పుడు సాఫ్ట్వేర్ పిలిచాను, రూడ్గా పిలిచాను గౌతమ్ను వెజల్స్ కడగడానికి చెప్పేసి అడుగుతూ ఉంటది అన్నట్టు. లేదా నార్మల్గా పిలిచాను, మరి ఎందుకు అట్లా మాట్లాడుతుండు, నేను వేరే వాళ్ళని అటాచ్ చేసి రూడ్గా పిలిచావు ఇట్లా నేను చేయను పని అని చెప్పేసి మాట్లాడుతుండు, నేను అక్కడ అటాచ్ చేసేదాకా నేను వర్క్ రాను అది ఇది అని మాట్లాడుతున్నాను. ఆ లోపు బిగ్ బాస్ నవీన్ పిలుస్తాడు, యాక్టివిటీ ఏరియా రమ్మని చెప్పేసి. నవీల్ అక్కడికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ స్వీట్ అనేది పెడతాడు. ఏం బిగ్ బాస్ మొత్తం ఈ రోజు స్వీట్స్ తోనే చంపేసేటట్టున్నారు అని చెప్పేసి అంటుండు. నాకు ఇష్టమైన స్వీట్ అని చెప్పేసి ఈ కలకాన్ అని చెప్పేసి తీసుకొని తింటూ ఉంటాడు. తింటున్నప్పుడు వాళ్ళ అమ్మ నబీల్ వాళ్ళ అమ్మ ఎంట్రీ అవుతుంది అన్నట్టు, బిగ్ బాస్ లోకి ఎంట్రీ అవుతుంది. ఎంట్రీ రాగానే బిగ్ బాస్ లో నుంచి అందరూ వ్యక్తులు వచ్చేసి ఆమెను ఆహ్వానిస్తారు. తీసుకొని వచ్చేసి వాటర్ తాగిపిస్తారు. అప్పటిదాకా యాక్టివిటీ రూమ్ లో ఉంటాడు నబీల్ వచ్చేసి చూసి టీవీలో చూసి రియాక్ట్ అయిపోయి మమ్మీ అని చెప్పేసి పేరు పెట్టి పిలుస్తాడు అన్నట్టు వాళ్ళ అమ్మను.
నేను చాలాసార్లు మా అమ్మను పేరు పెట్టి పిలుస్తా అని చెప్పేసి నబీల్ అనుకుంటూ మళ్ళీ ఇంట్లోకి ఎంటర్ అవుతాడు. ఎవరు లేరు ఎవరు లేరు రూమ్లో అని చెప్పేసి చెప్పుకుంటా ఆపుతూ ఉంటాడు అన్నట్టు. పోయి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి హ్యాక్ చేసుకొని మాట్లాడుతూ ఉంటాడు అన్నట్టు. నా ఆట ఎలా ఉన్నదంటే అందరు ఆట బాగుంది, అందరు బాగా ఆడుతున్నారు, నువ్వు అట్లా ఉన్నావు అట్లనే ఉండు నువ్వు అని చెప్పి చెప్తా అన్నట్టు. చెప్తుంటూ ఇంకా కప్పు గెలుచుకొని రావాలి అని చెప్పేసి కొన్ని జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. కానీ ఎలాంటి పొరపాటు అనేది వాళ్ళ అమ్మ చేసినట్టయితే నాకు అనిపించలేదు. ఎలాంటి లీప్స్ పాయింట్స్ ఇట్లా ఎంతమంది అడిగినా కూడా ఎలాంటి లీప్ పాయింట్ అయితే చెప్పలేదు. పర్ఫెక్ట్ అయితే మాట్లాడింది, కరెక్ట్ గా చెప్పుకుంటా నువ్వు కప్పు గెలుచుకొని రా అని చెప్పేసి చెప్పింది, చెప్పి మాట్లాడింది. నబీల్ కూడా చాలా వరకు క్వశ్చన్లు అడిగాడు అన్నట్టు. వీళ్ళు ఎలా ఆడుతారు వాళ్ళు ఎలా ఆడుతారు, విష్ణుప్రియను మీ అక్క కదా అని చెప్పేసి చెప్తుంది. ఇప్పుడు వీళ్ళంతా బాగున్నారు, అందరు బాగానే ఉంటుంది, ఈ గేమ్ అన్నప్పుడు ఖచ్చితంగా ఉంటది కొట్లాట, తర్వాత అయినా మంచిగా కలిసిమెలిసి ఉండాలి మీరు అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఇక అప్పుడే బిగ్ బాస్ ఇక వీళ్ళు నవీల్ ఇట్లా వీళ్ళంతా ఇండివిజువల్ గా మాట్లాడుకున్న తర్వాత బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు, మీరు ఇంటిని వదిలిపోయే సమయం ఆసనమైందని చెప్పేసి చెప్తాడు. చెప్పిన తర్వాత ఒకటి గేమ్ అనేది కండక్ట్ చేస్తాడు అన్నట్టు. ఒక టేబుల్ మీద ముంగట నుంచి లాస్ట్ లో 4 3 ఎన్వలప్స్ కవర్స్ పెడతాడు. పెట్టేసి ఒకటి టేబుల్ ఇట్లా గుండ్రంగా ఒకటి ఉంటుంది, దాన్ని మీరు టేబుల్ మీద వేసి వస్తే ఏది లాస్ట్ ఏది పడితే దీని మీద ఆగుతుందో అది ఎన్వలప్ ఓపెన్ చేసి ఇవ్వాలి, మీ అబ్బాయికి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అట్లా ఇట్లా ప్రెస్తో చేయంగానే వచ్చేసి బ్లూ మీద పడుతుంది. బ్లూ ఓపెన్ చేయంగానే అందులో వచ్చేసి 20 గులాబ్ జాములు అని చెప్పేసి అమ్మ చేత 20 గులాబ్ జాములు అందించామని చెప్పేసి ఇస్తారు అన్నట్టు. దాన్ని చూపించేసి అప్పుడే ప్రెజర్ అవుతుంది. వాళ్ళ దగ్గర గులాబ్ జాములు తీసుకొచ్చేసి వాళ్ళ అమ్మకి ఇస్తారు. వాళ్ళ అమ్మ నబీల్కి ఇస్తుంది. ఇచ్చేసి అందరికి మీరు తినండి అని చెప్పేసి అందరికి తినిపిస్తుంది. తినిపించిన తర్వాత పాట వస్తుంది. పాటతో అందరూ కొంచెం డ్యాన్స్ చేస్తారు. డ్యాన్స్ చేసిన తర్వాత వాళ్ళ అమ్మ అనేది బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కట్ చేసే సీన్ వచ్చేసి కట్ చేస్తే ఇక్కడ టేస్టీ తేజ అక్కడ అమ్మను చూడంగానే చాలా ఎమోషన్ అయిపోయిండు. టేస్టీ తేజ వచ్చేసి లోపలికి వచ్చేసి కూర్చొని సోఫాలో ఒకడే బాగా భయంకరంగా ఏడ్చాడు. ఏంటంటే వాళ్ళ అమ్మను బిగ్ బాస్ హౌస్ లోకి తీసుకురావాలని చెప్పేసి ఎంతో తాపత్రయపడిందో, ఆ సీజన్ లో తీసుకురాలేదు, ఈ సీజన్ అయినా నేను తీసుకోగలుగుతా అని చెప్పేసి అనుకున్న టైంలో ఇక్కడ వచ్చేసి హరితేజ చెప్పిన పాయింట్లకు విషయాలకు అక్కడ ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళు ముగ్గురు వచ్చేసి విష్ణు టేస్టీ తేజ పేరు చెప్పి ఫస్ట్ ప్లేయర్ అని చెప్పి చెప్పడము, దానివల్ల ఎఫెక్ట్ పడి ఈ ఫ్యామిలీ వీక్ లో మీ మదర్ మీ ఫ్యామిలీ ఎవరు నీ దగ్గరికి రారని చెప్పేసి బిగ్ బాస్ అని చెప్పి ఈ నాగార్జున సార్ చెప్పడము, ఇవన్నీ చాలా ఎమోషన్ అయిపోతుంది కదా. ఎవరన్నా ఇప్పుడు అందరి దగ్గరికి పేరెంట్స్ వచ్చి మన దగ్గరికి రాకపోతే మనం ఎంత ఎమోషనల్ అయిపోతాము. అలానే రారు నా దగ్గరికి ఎవరు రారు అని చెప్పేసి తేజ చాలా ఎమోషనల్ అయిపోతుండు, చాలా ఏడ్చాడు పాపం. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు, చేస్తే అందరూ వచ్చి సోఫాలో కూర్చుంటారు. ఈ వీక్ వచ్చేసి ఎంటర్టైన్మెంట్ వీక్ అని చెప్పి చెప్తాడు అన్నట్టు. ఇప్పుడు కొంతమంది అతిథులు వస్తారు, వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయాలి, అదే విధంగా ప్రేక్షకులను ఎంటర్టైన్మెంట్ చేయాలని చెప్పి చెప్తాడు. అప్పుడు మళ్ళీ టాస్క్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏంటంటే పెళ్లి చూపుల ఈవెంట్ అనేది ఒకటి చేస్తూ ఉంటారు. అవినాష్ వచ్చేసి తండ్రిగా, అండ్ విష్ణుప్రియ వచ్చేసి అవినాష్ భార్యగా, గౌతమ్ వచ్చేసి అవినాష్ కొడుకుగా యాక్టింగ్ చేస్తారు. అవినాష్ ఇది గౌతమ్కు పెళ్లి చూపులు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి టేస్టీ తేజ వచ్చేసి ఏమో పిల్ల తండ్రిగా, అండ్ ప్రేరణ వచ్చేసి తేజ వైఫ్గా, అండ్ ఇది పృథ్వీ వచ్చేసి తేజ కొడుకుగా, ప్రేరణ అశ్విని వచ్చేసి కూతురుగా, రోహిణి వచ్చేసి పెద్ద కూతురుగా యాక్టింగ్ చేస్తారు అన్నట్టు. పెళ్లిల పేరే వచ్చేసి నిఖిల్ యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. నవీల్ వచ్చేసి సైడ్ నుంచి చూస్తూ ఉంటాడు. స్టార్ట్ అవుతుంది వచ్చేసి వీళ్ళు అవినాష్ వాళ్ళు పెళ్లి చూపులకు వస్తూ ఉంటారు. వస్తుంటే టేస్టీ తేజ వస్తాడు. వచ్చేసి మేమేంటి పెళ్లి వాళ్ళము అని చెప్పేసి చెప్తాడు. రండి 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 అని ఆహ్వానం తీసుకుపోతాడు. తీసుకుపోయి సూపర్ కూర్చొని వస్తుంటాడు. నువ్వు ఇక్కడ వచ్చేసి తేజ కూడా బాగా కలివిడిగా తీసుకొని వచ్చేసి చేసుకుంటాడు అన్నట్టు. అప్పుడు అమ్మాయిని తీసుకురండి అని చెప్పంగానే మా వాడు వచ్చేసి గౌతమ్ ఇది పృథ్వీ అండి, ఒరే పృథ్వీ తీసుకురా, ఒరే పృథ్వీ అని తీసుకురా అని చెప్పి చెప్తాడు. వీని సమయం దొరికినప్పుడల్లా వీని బాగా యూజ్ చేసుకోవాలని చెప్పి మీ పేరు పెట్టి పిలవాలని చెప్పేసి తేజ అంటాడు. ఎందుకంటే ఆల్రెడీ అంతకుముందు గొడవ జరిగింది కదా పృథ్వీకి అండ్ తేజకి, ఆ తోని కామెడీగా అవకాశం దొరికినప్పుడల్లా పిలుచుకోవాలి వీడిని ఈ టైంలో అని చెప్పేసి ఆ డైలాగ్ అని చెప్పి చెప్తాడు అన్నట్టు. కానీ అలా పిలవడం ఎందుకంటే రెస్పెక్ట్ అవుతుంది కాబట్టి అది కాకుండా చూసుకుంటే బాగుండేది అనిపించింది నాకు. అక్కడికి అవినాష్ అంటాడు, నువ్వు అలా పిలిస్తే నామినేషన్లు ఉన్నాయి, మరి నామినేషన్లో చూసుకోవాల్సి అనేది ఆ పాయింట్ కూడా అంటాడు. తర్వాత పెళ్లి చూపులు అరేంజ్ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళు పైన కూర్చుంటుంటే మేము మీరు ఆడపిల్ల వాళ్ళు మీరు కింద కూర్చోవాలి, మా రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పేసి విష్ణుప్రియ అంటది. అన్న తర్వాత వచ్చేసి ఆడ అవినాష్ విష్ణుప్రియ బాగా కామెడీ అనేది తీసుకొస్తున్నారు. ఇక్కడ వచ్చేసి వాళ్ళంతా కింద కూర్చుంటారు. ప్రేరణ అండ్ టేస్టీ తేజ, రోహిణి అండ్ యష్మి, అది పృథ్వీ అటు కూర్చొని ఉంటారు. గౌతమ్ చూస్తూ ఉంటారు, పెళ్లి చూపులు చూస్తాను. నాకు ఓకే అండి, అమ్మాయి బాగా నచ్చింది అది అని చెప్పేసి, మా అమ్మాయి ఇష్టంగా పెంచామంటే ఇది ఇట్లా అంటే మన డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇట్లా వచ్చా అని చెప్పేసి అడిగితే రోహిణి లేచేసి డ్యాన్స్ చేసేది ఇట్లా బెదరగొడుతుంది. బెదరగొట్టిన తర్వాత వచ్చేసి నాకు అమ్మాయి ఓకే అని చెప్పేసి గౌతమ్ చెప్తాడు. ఇంకా అమ్మాయి ఎవరు అని చెప్పేసి యష్మిని అనుకుంటాడు, అమ్మాయిని చూసింది. కానీ పెళ్లి చూపులు అనేది రోహిణి జరుగుతుంది అన్నట్టు. అది తేడా అనేది అలా కొట్టింది. అప్పుడు గౌతమ్ వచ్చేసి మీ అమ్మాయి తేజకి చెప్తాడు అన్నట్టు, అమ్మాయి చాలా సన్నగా ఉన్నదండి, మంచిగా తినిపియండి, ఇట్లా పెళ్లి వరకు ఇష్టంగా కావాలని చెప్పేసి చెప్తా ఉంటాడు అన్నట్టు. చెప్తా ఉంటే అంతకుముందు వచ్చేసి ఇట్లా అమ్మాయితో పర్సనల్గా మాట్లాడినప్పుడు మా ఆ కూతురికి కొంచెం సిగ్గండి, మా చిన్న కూతురుని పంపిస్తున్నా తోడుగా అని చెప్పి చెప్తాడు అన్నట్టు. మా కూతురుని పంపిస్తున్నా తోడుగా అని చెప్పి చెప్తాడు. నువ్వు చెప్పినాక అక్కడికి వచ్చినాక మీరు ఎలా ఉన్నారని చెప్పేసి అడిగితే ఆడ యష్మిని అండ్ రోహిణి ఇద్దరు సమాధానం చెప్తారు. ఆడ చిన్న డిస్కషన్లో మీరు ఏం చేస్తారంటే సాఫ్ట్వేర్ జాబ్ అని చెప్పి గౌతమ్ చెప్తాడు. చెప్పిన తర్వాత అక్కడ డిస్కషన్ అవుతుంటది. అయిన తర్వాత వచ్చేసినాక తేజకు చెప్తారు, మీ అమ్మాయి నాకు చాలా నచ్చిందంటే కొంచెము పెళ్లి వరకు కొంచెం బాగా చూసుకోండి, అన్నం బాగా పెట్టండి, కొంచెం వీక్ గా ఉన్నది, పెళ్లి వరకు మంచి చిష్టాక కావాలని చెప్పి చెప్తారు. అదేంది ఇది చాలా లావుగా ఉంది, ఏంది ఇట్లా అంటాడు అని చెప్పేసి తేజ కొంచెం ఎక్స్ప్రెషన్ తో చాలా బాగా అనిపించింది. ఆ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటేనే చాలా కామెడీ వస్తుంది. ఎంటర్టైన్మెంట్ లెవెల్లో ఒక లెవెల్లో ఇచ్చి పడేశారని చెప్పేసి చెప్పడానికి అయితే నాకైతే 100% అనిపించింది. దాని తర్వాత వచ్చేసి తాంబూలాలు మార్చుకోవడానికి మార్చుకుంటారు. తాంబూలం మార్చుకున్న తర్వాత ఈ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. జరుగుతున్నాక ఆ తాంబూలం మార్చుకున్న తర్వాత పెళ్లి గీట అనుకున్నదని చెప్పేసి నిఖిల్ చెప్పిండు, ఈ అబ్బాయి చెప్పిండు అని చెప్పేసి అవినాష్ అంటాడు. ఆ తాంబూలాలు మార్చేసుకొని అవన్నీ. కానీ ఇక్కడైతే ఎంటర్టైన్మెంట్ అయితే ఫుల్ కామెడీ అనేది బాగా పంచారు. తేజ అయినా అవినాష్ అయినా విష్ణుప్రియ అయినా పోటీ పడి చేసుకున్నట్టయితే నాకు అనిపించింది. ఇక్కడ వచ్చేసి యష్మిని అండ్ గౌతమ్ అయితే ఎలాంటి పర్ఫార్మెన్స్ అయితే ఏం లేదు, కాముగా ఉన్నారు. అండ్ నిఖిల్ కూడా చాలా కాముగానే ఉన్నాడు. చేయాలంటే ఇంకా నిఖిల్ బాగా ఎంటర్టైన్మెంట్ చేయాల్సింది. సంబంధం కూర్చుంది కాబట్టి ఆ మాట ఈ మాట అనుకుంటా మాట్లాడుకుంటా మధ్యలో ఇంటరాక్ట్ అయి ఇంకా చేస్తే బాగుందని నాకు అనిపించింది. ఇక్కడ వచ్చేసి రోహిణి కూడా బాగా ఎంటర్టైన్మెంట్ అయితే చాలా ఇచ్చింది. మాటలతో, చిన్న చిన్న మాటలతోని ఈ కామెడీ చేయడం చాలా వరకు అయితే బాగా అనిపించింది. ఎంటర్టైన్మెంట్ అనేది చాలా హిట్ అయింది అన్నట్టు నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. దాని తర్వాత వచ్చేసి కిచెన్ లో రోహిణి ఉంటుంది. రోహిణి ఉన్నప్పుడు వాళ్ళ అన్న కొడుకు అక్కడి నుంచి వస్తాడు. ఎవరో ఫ్యామిలీ వచ్చారు, ఫ్యామిలీ వచ్చారంటే మా అన్న కొడుకు అని చెప్పేసి అక్కడ పూలు పెట్టుకునే నెత్తిలో పెట్టుకున్న పూలు పక్క పడేసేసి బాబుని ఎత్తుకుంటాడు. ఎత్తుకొని ఏంద్ర మా నానమ్మ రాలేదారా, నానమ్మ రాలేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటది రోహిణి. అప్పుడే మెయిన్ గేట్ నుంచి వచ్చేసి రోహిణి వాళ్ళ మమ్మీ వస్తుంది అన్నట్టు. రాగానే వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని అడుగుతుంటది, ఎలా ఉన్నావు అమ్మ అది ఇది అని చెప్పేసి డిస్కషన్ అనేది జరుగుతుంటది. అందరి దగ్గరికి వెళ్ళి అందరితో మాట్లాడుతూ ఉంటది. పృథ్వీ నువ్వు అని చెప్పేసి విష్ణుప్రియ అని చెప్పేసి అమ్మ లేదనుకోకు, నీ నన్ను అమ్మ అనుకో అని చెప్పేసి ఈ మంచి అది ఎంటర్టైన్మెంట్ అనేది ఇచ్చింది. అక్కడ బాగా అనిపించింది. అందరినీ కలుపు కలుపుగా అందరు నాకు మంచిగా ఆడుతారు, బాగా ఆడుతారు అని చెప్పడము, అందరితో బాగా కన్వీన్గా కలవడము అనేది చాలా బాగా అనిపించింది. రోహిణి వాళ్ళ మదరు వచ్చేసి ఇక్కడ మాట్లాడుతుంటే డిస్కస్ చేసుకుంటూ మళ్ళీ పర్సనల్గా వచ్చి మాట్లాడుతూ రోహిణి మాట్లాడుతుంది. ఎలా ఉంది ఏం కథ అంటే నువ్వు బాగా ఆడుతున్నావు, అందరినీ నమ్ముతావు కాబట్టి బాగుంది, కొన్ని నాకు ఇద్దరు వాళ్ళిద్దరు సపోర్ట్గా ఫుల్ సపోర్ట్ ఉన్నారు, వాళ్ళిద్దరు సపోర్ట్గా ఉన్నారు, మిగతాది అనేది నువ్వు చూసుకో అనేది కొన్ని పాయింట్స్ అనేది లీక్ చేసింది. ఇంకోటి ఉండే కదా అది ఆల్రెడీ వెళ్ళిపోయింది కదా అనే టాక్ అయితే వచ్చింది. ఏంటంటే హరి తేజ ఉన్నది కాబట్టి ఆమెకు ఈమెకు పడలేదు కాబట్టి ఆమె వెళ్ళిపోయింది అంటే మిగతా వాళ్ళు బాగాలేరు, నీకు అగెనిస్ట్ ఉన్నారు అన్నట్టు వాళ్ళ అమ్మనైతే క్లూ అయితే ఇచ్చినట్టయితే నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అందరి గురించి బాగా మాట్లాడింది, మీరు ఇట్లా బాగున్నారు కన్వీనియంట్ గా, మంచిగా కలుపు కలుపుగా ఉన్నారు ఇంట్లో ఉన్న అందరికీ. గొడవలు చిన్న చిన్న గొడవలు ఉంటాయి, అవి అయిపోయిన తర్వాత మళ్ళీ మంచి కలిసి ఉండాలి చేయాలని చెప్పేసి మంచి చెప్పడము, నామినేషన్లో మీరు ఎంత కొట్టుకున్నా మళ్ళీ దగ్గరకు వచ్చి మీరు కలవడం అనేది బాగుంది. ఇట్లా అయితే ఎవరు గేమ్ వాళ్ళు ఆడుర్రి, అందరు బాగా ఆడుతారు, ఇందులో ఎవరు ఎక్కువ మంచిగా ఆడుతున్నారని చెప్పండి, లేదా అందరు బాగానే ఉంటారు బాగానే ఆడుతున్నారు అంటే హౌజులకు వచ్చిన వాళ్ళంతా ఇదే మాట మాట్లాడుతున్నారు అన్నట్టు లేవని చెప్పడం చెప్తున్నారు అన్నట్టు. ఎందుకంటే ఆడ చెప్పాలి కదా, మరి వేరే విషయాలు చెప్పకూడదు, లీక్ చేయకూడదు అనేది ఉన్నది కాబట్టి వాళ్ళు అదే విషయాలు చెప్తున్నారు. నువ్వు బాగా ఆడు, నువ్వు మా కామెడియన్స్ కు ఎంత ఆడినా కప్పులు రేవని ఎట్లా అనుకుంటారు, మీ ప్రయత్నం మీరు చేయండి, మీ కప్పుతోనే రావాలి, ఏదైనా కమెడియన్స్ కే బాగుంటది, ఖచ్చితంగా మీరు అట్లా ఫీల్ కావద్దని చెప్పేసి చెప్తుంది అన్నట్టు. తేజ మీ మమ్మీ రాలేదని చెప్పేసి నువ్వు అట్లా బాధపడకు, నేను నన్ను అనుకో మీ మమ్మీని అనుకో అని చెప్పేసి వాళ్ళ అమ్మ తేజను ఓదార్చడం చాలా బాగా అనిపించింది నాకైతే. తేజను వస్తాడో రాదో బిగ్ బాస్ మా నిర్ణయము అనే ఒక క్లూ అనేది ఇచ్చింది. అంటే రావచ్చు అనే చెప్పైతే ఒక పాయింట్ అయితే ఇచ్చింది. మీ మమ్మీ కూడా రావచ్చు అనే లెవెల్లో అయితే ఒక క్లూ అనేది ఇచ్చింది ఆడ. కానీ చెప్పలేము మరి ఏం జరుగుతుందో తెలియదు, కానీ మీ మమ్మీ కూడా వస్తుంది అన్నట్టు క్లూ అయితే ఇచ్చేసింది ఆల్రెడీ తేజకి అక్కడ. నువ్వు అట్లా అనుకోకు, నేను మీ అమ్మ అనుకోను అని చెప్పేసి చెప్తుంది. ఆ చిన్న బాబుతో వచ్చేసి నిఖిల్ బాగా ఆడుకుంటాడు, నీకు ఎంత ఇష్టం రా అది ఇది అని చెప్పేసి అడుగుతుంటే నాకు ఇంత ఇష్టం అని చెప్పి చెప్తాడు. తేజ వచ్చేసి మామయ్య అని రా అండి మామయ్య అనిపించుకుంటాడు. నువ్వు ఎవరు రా అంటే మామయ్య అని చెప్పేసి రోహిణి ఏమంటుండే వింటున్నావు అని చెప్పి చెప్తాడు. ఈ డిస్కషన్ అనేది బాగానే అయిపోతుంది. తర్వాత బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు, వెంకయ్యమ్మ మీరు వెళ్ళిపోయే సమయం ఆసనమైందని చెప్పి. అంతకుముందే ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాడంటే బాబును తీసుకుని రోహిణి నువ్వు కన్వెన్షన్ రూమ్కి రా అని చెప్పి చెప్తుంది. చెప్తే బిగ్ బాస్ చెప్తే కన్వెన్షన్ రూమ్కి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అక్కడ బాబు నుంచి మీరు వెళ్ళిపోండి అని చెప్పి చెప్తాడు. బాబు వెళ్ళే సమయం ఆసనమైందని చెప్పగానే ఇక్కడ డాడీ వస్తారు, నువ్వు తీసుకుని వెళ్ళిపోతాడు, ఇక్కడ ఉండని చెప్పేసి రోహిణి అక్కడ ఉంచేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మమ్మీతో ఇట్లా మాట్లాడుతుంటే అక్కడ డైనింగ్ హాల్లో కూర్చొని మీ మమ్మీకి టీ పెట్టిపో, టీ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి చూస్తుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఇంటికాడ ఒక పని చేయదు, ఇక్కడికి వచ్చినాక అన్ని పనులు నేర్చుకుంటుంది అది అని చెప్పేసి వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటది అన్నట్టు.
ఇక్కడికి వచ్చినాక అన్ని పనులు చేయాలి కదా, ఖచ్చితంగా చేయాలని చెప్పి సైలెంట్ ఊరుకుంటే కాదు కదా, అందుకే అన్ని పనులు నేర్చుకుంటుంది ఇక్కడ అని చెప్పేసి వాళ్ళ అమ్మ చెప్తుంది అన్నట్టు. చెప్పిన తర్వాత వచ్చేసి ఆడ టీ ఇస్తే టీ బాగానే ఉంది అని చెప్పి చెప్తుంది అన్నట్టు. మీరు వెళ్ళిపోయే ఆసనం అయిందని చెప్పి ఒక గేమ్ ఆడాలని చెప్పేసి ఒక టేబుల్ పెడతారు. టేబుల్ మీద గ్లాసులో వాటర్ పోసేసి గ్లాసులు పెడతారు. 4-5 బాల్స్ ఇస్తారు. ఈ బాల్ వన్ స్టెప్ తోనే ఆ గ్లాసులో పడాలి అని చెప్పి చెప్తారు అన్నట్టు. లాస్ట్కి ఏ బాల్ పడుతుందో ఆ బాల్ ఆ క్లబ్ అది ఆ గ్లాసు ఓపెన్ చేసి చూడాలని చెప్పి చెప్తారు అన్నట్టు. గ్లాస్ కింద బాటం కింద రాసి ఉంటది, అది గిఫ్ట్ మీ అమ్మాయికి అని చెప్పి చెప్తే లాస్ట్ ఓపెన్ చేసి చూస్తే 2 కోకోనట్ ప్యాకెట్స్ అనేది వస్తుంది అన్నట్టు. కోకోనట్ డ్రింక్స్ అని వచ్చేసి చెప్తాను అన్నట్టు. అప్పుడు ఇక మళ్ళీ తర్వాత బజార్ మోగుతుంది. బజార్ మోగంగానే అక్కడి నుంచి కోకోనట్ తీసుకొచ్చేసి అవినాష్ ఒక ఏంటంటే ఊర్లో ఇట్లా చదివింపులు ఉంటాయి కదా, ఆ చదివింపులు చదివించినట్టుగా మీ దయతోని మీకు మాకు కోకోనట్ వచ్చినాయి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత వచ్చి ఒక ఇక వెళ్ళిపోయే టైంలో ఒక పాట వస్తుంది. పాటకు డ్యాన్స్ చేస్తారు అందరూ. డ్యాన్స్ చేసిన తర్వాత వాళ్ళ అమ్మ అనేది ఈ మెయిన్ డోర్ నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏమన్నా నాకు సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. దాని తర్వాత వచ్చేసి నిఖిల్ అండ్ ప్రేరణ అవినాష్ అక్కడ స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. నిఖిల్ చెప్తాడు అన్నట్టు, నాకు అవ్వట్లేదురా, మా అమ్మ వచ్చినా కూడా నేను తీసుకోలేకపోతున్నాను, గిల్టీ ఫీలింగ్ అనేది నాకు ఉంటుంది అని అవినాష్తో చెప్తూ ఉంటాడు అన్నట్టు. నిఖిల్ ఇది టేస్టీ తేజ విషయంలో నేను చేసింది నాకు నచ్చట్లేదురా, నాకు చాలా గిల్టీగా అనిపిస్తుంది అని చెప్పని చెప్తున్నాడు. ఏం ఇట్లా నేను వర్స్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాను, నిఖిల్ వర్స్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు కదా కాబట్టి అందుకో గిల్టీగా ఫీల్ అవుతున్నా అది అని చెప్పి చెప్తున్నాను. అట్లా ఏమనుకోకు నువ్వు అది ఇది అని చెప్పేసి అక్కడ చెప్తారు. చెప్పిన తర్వాత వచ్చి ఇక్కడ రోహిణి అండ్ టేస్టీ తేజ అవినాష్ కూర్చొని డిస్కషన్ చేస్తూ ఉంటారు అన్నట్టు. చేస్తుంటే ఇట్లా నిఖిల్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నట్టు చెప్తుంటారు, ఇట్లా నిన్ను వర్స్ట్ పర్ఫార్మెన్స్గా ఇచ్చినందుకు అక్కడ ఫస్ట్ అడిగినప్పుడు ఇలాంటి నిర్ణయం కాదు కదా అక్కడ అంటే అనగానే టేస్టీ తేజ కూడా చాలా పాజిటివ్గా తీసుకున్నాడు. ఏంటంటే ఎవరైనా అంతే కదా, అక్కడ వర్స్ట్ పర్ఫార్మెన్స్ అంటే ఈ దీనికోసం ఇస్తున్నారని చెప్పేసి కాదు కదా, అక్కడ చెప్పిన తర్వాత ఈ ప్రక్రియ అనేది జరిగింది కాబట్టి దానికంతా ఏం లేదన్నట్టు తేజ కూడా చాలా సింపుల్గా తీసుకున్నాడు నిఖిల్ విషయంలో కూడా, చేసింది దాన్ని అని చెప్పేసి. కానీ అలా తీసుకోవడం తేజ కూడా చాలా గొప్ప మనసు అని నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లా చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాడు ఇట్లా అంటున్నాడు అక్కడ డిస్కషన్ లో. ప్రేరణ అప్పుడే వస్తుంది. ప్రేరణను పిలిచి నువ్వు తేజ వర్స్ట్ ప్లేయర్ అని నువ్వు ఏమైనా ఇచ్చావా అని చెప్పేసి అంటే ఛాన్సే లేదని చెప్పేసి ప్రేరణ చెప్తుంది. మనకి నాకు తెలిసి అయితే ఎన్ని ఓట్లు వచ్చాయని నువ్వు అనుకుంటున్నావు అని అడిగితే నాకు తెలిసి 4 ఓట్లు రావచ్చు అని చెప్పేసి నిఖిల్ చెప్తాడు. నువ్వేమనుకుంటున్నావు అంటే నేను వచ్చేసి 3 అనుకుంటున్నాను, పృథ్వీ, యష్మి, నిఖిల్ కావచ్చు అని చెప్పేసి తేజ చెప్తాడు. అది 100% వాళ్ళే చేసారని చెప్పేసి అదైతే అందరికి తెలుసు. అక్కడ జరిగిన సిచ్యువేషన్లు అవన్నీ తీసుకొని చెప్పడం జరిగింది. ఆ ఆర్ట్ ఆఫ్ మూమెంట్ లో ఇవి వేయడం అయితే జరిగిందట్టయితే నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అది అయిపోయిన తర్వాత వచ్చేసి పృథ్వీ అండ్ నిఖిల్ యష్మి వాళ్ళు డిస్కషన్ చేసుకుంటారు. నాకు పొద్దున్నే లేవంటే కష్టమైతుంది, ఇవన్నీ కాదురా అది అని చెప్పేసి ఒక డిస్కషన్ జరుగుతుంది. అప్పుడే బిగ్ బాస్ అనేది మళ్ళీ టాస్క్ స్టార్ట్ చేస్తాడు. ఏంటంటే ఫ్రీజ్ ఫార్వర్డ్ ఫ్రీజ్ అని చెప్పేసి ఈ టాస్క్ అనేది ఇస్తున్నాడు. అందరినీ ఫార్వర్డ్ ఫ్రీజ్ అని చేస్తాడు. చేసిన తర్వాత కొద్దిసేపు కాగానే ఫార్వర్డ్ చేస్తాడు. ఫాస్ట్ ఫార్వర్డ్ అని చెప్పేసి అనగానే అందరు ఫాస్ట్ ఫార్వర్డ్ అవుతుంటారు. ఇట్లా చేస్తూ ఉంటూ కార్యక్రమం చేసుకుంటే మధ్యలో చాలా కామెడీ అనేది చేపించాడు. నిఖిల్ ఇట్లా ఫాస్ట్ ఫార్వర్డ్ అని చెప్పేసి ఇట్లా చేయడము, యష్మి టకా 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 మాట్లాడము, అట్లా ఫ్రీజ్ అని చెప్పంగానే వచ్చేసి ఇక్కడ నిలబడి వాళ్ళని వీళ్ళని ముట్టుకోవడం అనేది చాలా బాగా అనిపించింది నాకైతే. ఎంటర్టైన్మెంట్ విధంగా అయితే ఎంటర్టైన్మెంట్ బాగా వచ్చేసింది. ఇది వచ్చేసి ఈ చాలా బాగా అనిపించింది. ఫాస్ట్ ఫార్వర్డ్ ఇవన్నీ ప్రతి ఒక్క దానిలో ఉంటుంది, ఈ ఫ్యామిలీ వెహికల్లో ఉంటుంది ఫ్రీజ్ అని చెప్పేసి. ఆ తర్వాత వచ్చేసి ఇలా కార్యక్రమం జరిగిన తర్వాత అది పృథ్వీ అండ్ విష్ణుప్రియను దగ్గర తీసుకున్నట్టు ఇట్లా నిలబెడతారు. వారి దగ్గర ఉన్నప్పుడు ఫ్రీజ్ కాగానే దగ్గర తీసుకొని ఇట్లా పట్టుకున్నట్టు ముద్దు పెడుతున్నట్టు ఇలా ఫ్యూజులు అనేది ఇప్పిస్తారు. మీద గుడ్ల మీద వాలిపోయినట్టు ఫ్యూజులు ఇస్తూ ఉంటారు. అవినాష్కు టేస్టీ తేజకు కూడా ఇట్లా ముద్దులు పెడుతున్నట్టు ఇద్దరు ముఖం దగ్గర తీసుకొచ్చి పెడతారు. ఇలా మంచి మంచి కామెడీస్ అనే సీన్ అయితే బాగా అనిపించింది. దాని తర్వాత వచ్చేసి గార్డెన్ లో వచ్చేసి రాకెట్స్ పడతాయి అన్నట్టు, మగాయ మగాయ అని చెప్పేసి రాకెట్స్ అనేది పడుతుంది. అవి నబీల్ తీసుకుంటాడు. తీసుకొని వచ్చేసి ఎవరికి అని చెప్పేసి అనగానే ప్రేరణకు ఇస్తాడు. ప్రేరణకు ఇది యష్మికి ఇస్తాడు అన్నట్టు, యష్మిది కావచ్చు అని చెప్పేసి ఆడ చెప్పు పృథ్వీ చెప్పు నువ్వు, నేనే నాకే వచ్చే నేనే తీసుకున్నా అని చెప్పు పృథ్వీ అని చెప్పేసి నబీల్ అంటూ ఉంటాడు అన్నట్టు. ఎందుకంటే యష్మికి అండ్ నబీల్కి కొంచెం క్రాస్ ఉంది కదా, నేను తీసుకొచ్చి ఇచ్చాను కదా అని చెప్పేసి అన్నట్టు జరుగుతుంది. అందులోనే బిగ్ బాస్ కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు ఇది వచ్చేసి నా రివ్యూ. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేయండి. కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి నాకు. అదేవిధంగా నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి, మీకు ఎలా అనిపించింది, బిగ్ బాస్ రివ్యూలు ఎలా ఉన్నది మీకు అనిపించింది అనేది మీ సజెషన్స్ అనేది నాకు కామెంట్ రూపంలో రాస్తే నేను ఇంకా మెరుగుపరుచుకొని ఇంకా బెటర్గా నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. Thank you అండి నా వీడియోస్ మీరు చూస్తున్నందుకు. అదే నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. నా వీడియోస్ అన్ని చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. Thank you very much sir.